సాయిరామ్ అండి.
సాయిరామ్.
సాయిరామ్ గురుగారు, ప్రతి వారం కూడా ఏదో ఒక సమస్య గురించి మీరు మా అందరికీ కూడా తెలియపరుస్తూనే ఉంటారు. చాలామంది కూడా ఆ సవరణలు చేసుకుంటూనే ఉంటారు. అయితే ఇల్లు కట్టుకున్నాక చాలామంది రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాక కూడా గృహప్రవేశం చేసుకోకుండా ఉండే పరిస్థితులు కొంతమందికి నెలకొంటూ ఉంటాయి. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకున్నాక కొంతమందికి ఫైనాన్షియల్ లాసెస్ చాలా పెద్ద లాస్ ఉంటూ ఉంటుంది. మనుషులే చనిపోయే పరిస్థితులు కూడా కొంతమంది ఇళ్లలో జరుగుతూ ఉంటాయి. అంటే రిజిస్ట్రేషన్ అయ్యాక ఆ ఇంటితోని వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉండి ఉంటుందా?
సాయిరామ్. సాయిరామ్. అమ్మ, ఇప్పుడు ప్రతి ఒక్కరూ శంకుస్థాపన చేసి గృహప్రవేశం ఓన్గా చేసుకోలేకపోతుంటారమ్మ. ఇప్పుడు సిటీలో అయితే ఏమవుతుంది, బిల్డర్స్ కడతారు, మనం కొనుక్కుంటాం, వాళ్ళు డిజైన్ అనుకూలంగా కట్టేస్తారు, మనం తీసేసుకుంటాం. కానీ మనం తీసుకుంటాము, రిజిస్ట్రేషన్ కూడా మీరు అడిగినట్టు రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటాము. తర్వాత కొన్ని పనులు ఆగిపోతాయి, అంటే సంపద కూడా ఆగిపోతుంటాయమ్మ.
అవును.
వాస్తవం అది. ఎలా అంటేనమ్మా, ఇప్పుడు ఒక ఇల్లు కొనుక్కోవాలంటే మన దగ్గర డబ్బు, ధనము, లేదంటే బ్యాంక్ త్రూ అంతే కదా, లోన్ తీసుకొని మనం కష్టపడతాం, రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ఆ తర్వాత మన సంపదతో కష్టపడే డబ్బుతో ఇంటీరియర్ చేసుకోవచ్చు అని కూడా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు సామాన్య ప్రజలు. అదే ఇక్కడ ఎందుకు పనులు బ్రేక్ అవుతున్నాయి అనేది మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే మన దగ్గర ఒక 50% డబ్బు ఉండి 50% లోన్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ వరకు ఓకే అయ్యి తర్వాత బ్రేక్, తర్వాత అంటే కబోర్డ్స్ వర్క్ కానీ, ఫైనాన్షియల్ కొంచెం ఇబ్బందులు రావడం కానీ, అదే ఇంటిని ఇంటీరియర్ చేయించుకోవడం కానీ, గృహప్రవేశం చేసుకోవడం కానీ, అది ఆలస్యం అవుతూ ఉందంటే అక్కడ 100% మనం ఏం అనుకోవాలంటే వాస్తు దోషములు అక్కడ పీడిస్తున్నాయని అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు ఉదాహరణకు ఒక నార్త్ రోడ్ ఉంది, ఇల్లు మంచిగా ఉందని మనం తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఆ ఇంట్లో వాస్తు దోషాలు మనకు పీడిస్తున్నాయని మనం పోయి వాస్తు చూసి చెప్పాల్సిన అవసరం లేదండి. ఇది తీసుకున్న తర్వాత మనకు ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, మనం కొనకముందు మన ఆర్థిక స్థితి ఏంటిది, తర్వాత ఏంటిది, కొన్న తర్వాత కొంచెం ఆర్థిక సమస్యలు కొంచెం ఇబ్బంది రావచ్చు. అలా కాకుండా మనకు అర్థమవుతుంటుంది. ఎలా అంటే ఒక ఇల్లు కొంటప్పుడు 15 లక్షలు హ్యాండ్ లోన్ తీసుకుంటాం, వచ్చే అమౌంట్ వచ్చే బిజినెస్లో కానీ జాబ్లలో కానీ ఇతర దేశాలు పిల్లలు చదువుకొని అక్కడి నుంచి పంపించే ధనము దాంతో ఏదో సర్దుబాటు చేసుకోవాలని మనం ఒక ప్లాన్ చేసుకొని తీసుకుంటాం.
కానీ వ్యాపారాలు సడన్గా లాస్ అవ్వడము, లేక ఉద్యోగాలలో మార్పులు జరగడము, లేదంటే విదేశాల నుంచి పిల్లల సంపద అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా తగ్గిపోవడము, లేకుంటే ఉద్యోగాల్లో రిమూవ్ అవ్వడము, సమ్ ఏదో కారణాల చేత ఆర్థిక వ్యవస్థ కొంచెం ఎవరి స్థాయిలో వాళ్ళకి ఇబ్బంది జరుగుతున్నాయంటే అక్కడ వాస్తు దోషాలు పీడిస్తున్నాయని అర్థం. అందులో ప్రధానంగా ఉత్తర ఈశాన్యము కట్ అవ్వడము, అంటే స్లాబ్ ఏరియా వచ్చేసి చాలా స్క్వేర్గా ఉంటుందండి, వాస్తుకు బాగుంటుంది. కానీ మనకు ప్లింత్ ఏరియా వచ్చేసి ఈశాన్యం పార్కింగ్ కోసం వదిలేస్తుంటారు. ఇలా పార్కింగ్ వదిలేసినప్పుడు ఆగ్నేయంలో వంటగది ముందుకు వచ్చేసి, అంటే డిజైన్ ప్రకారం పర్ఫెక్ట్ ఆగ్నేయంలో వంట చేస్తూ ఉంటారు. అదే పారున తూర్పు ఈశాన్యంలో ఒక డోర్ ఉండకపోవడము, దీనివలన ఆర్థికంగా పేరు ప్రతిష్టలు. ఇప్పుడు ఎలా అంటే కొంతవరకు ఏంటంటే నమ్మకంతో ఇల్లు కొంటాము, సరే ఒకండి 15 లక్షలు తక్కువ ఉన్నాయండి, ఒక 1 మంత్ టైం ఇవ్వండి, మేము మీద అది పే చేస్తుంటే నమ్మకంగా వాళ్ళు ఎందుకంటే చాలా బిల్డర్స్ అంటే చాలా పెద్ద ప్లానర్స్, వాళ్ళు డెవలప్మెంట్స్ ఉంటుంది కాబట్టి వాళ్లకు టైంకి మనం డబ్బులు ఇవ్వకపోవడం, మళ్ళీ అమ్ముకునే స్థాయికి రావడం ఒక 6 నెలలు సంవత్సరం. కారణం చూస్తే ఉత్తర ఈశాన్యం లోపం అండి. ఉత్తర ఈశాన్యం లోపం. ఉత్తరానికి అధిపతి కుబేరుడు అన్నమాట. కుబేరుడు ఉత్తర వాయం కానీ ఉత్తరం కానీ ఉత్తర ఈశాన్యం ఏది కూడా తెంపు ఉంటే అది దోషం కిందికి మనం పరిగణించాల్సి ఉంటుంది. అలా మన ఉత్తర ఈశాన్యం తగ్గినప్పుడు ఆర్థిక వ్యవస్థ అంటే మనకు రావాల్సిన ధనం సంభవించడం, వ్యాపారాల్లో స్లోలీ బిజినెస్ అంతా స్లో అవ్వడము, అలాగే మనం ఏదైనా బ్యాంక్ లోన్స్ కూడా ఇంకా ఏదైనా ప్లాన్ పెట్టి తీసుకోవాలనుకుంటే వేరే అంటే అవసరాలు వచ్చేసి ఈ అవసరాలు తీర్చుకోకపోవడం, ఇలా ఇల్లు పీడిస్తూ ఉంటుంది ఈ వాస్తు దోషాలు. అప్పుడు మనం గమనించాలి, ఎలా అంటే మనం ఏమనుకున్నాం, మనం ఎక్కడ మాట తప్పుతున్నాం, ఎక్కడ ఎందుకు మనకి సమస్యలు వచ్చినాయి, ఇల్లు కొన్న తర్వాత కొంచెం ఆర్థికంగా మనం మనసు బాధపడుతున్నాం, కొంచెం నిద్ర రావటం లేదు అంటే ఇవన్నీ హింట్స్, సిమ్టమ్స్ అనమాట. ఆర్థికంగా అంటే అదే పదే పదే ఆలోచనలు వచ్చి ఇబ్బందులు పడుతున్నాము అంటే తప్పనిసరిగా ఒక్కసారి వాస్తుని చూయించుకోవాలి. అది దోషం. ఉత్తర ఈశాన్యం తెంపు, తూర్పు ఈశాన్యం తెంపు వలన తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యంలో కలిపి ఈశాన్యం తగ్గి అక్కడ పార్కింగ్ కోసం, కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కోసం ఆ ప్లేస్ని వదిలేయడం వలన ఆ టోటల్ బిల్డింగ్కి ఈశాన్యం తెంపు వలన అనేకమైన సమస్యలు వస్తాయమ్మా. అప్పుడు మేమేం చేస్తూ ఉంటామంటే ఇలా తెంపు ఉన్నప్పుడు ఆ ఇల్లును చూసి ఇంటిలో ఉన్న వాస్తు దోషాన్ని అంతర్వాణితో చూసి అలాగే వాళ్ళని ఇల్లు ఎవరిది, ఎవరి దగ్గర కొనుక్కున్నారు అంతే కదా, ఆ స్థల దోషములు ఏమైనా ఉన్నాయా, క్షేత్రస్థాయి దోషములు పరిసరాల ప్రభావం నుంచి ఏమైనా ఉన్నాయా అని అన్నీ ప్లస్ వీళ్ళకున్న సమస్యలు అడిగి తెలుసుకుని సూక్ష్మంగా ఆ దోషాన్ని నివారించేస్తాను అష్టదిగ్బంధనంతో.
ఇప్పుడు ఏం చేస్తూ ఉంటాం? ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధనని చేస్తాం. ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడమ్మ, ఈశానుడు. ఆయన ఏంటిదంటే ఆయన చుట్టూ దుష్టగ్రహాలు ఉంటాయి, ఆయన చుట్టూ అష్టదిక్పాలకులు ఉంటారు, ఆయన చుట్టూ నవగ్రహములు ఉంటాయి, ఆయన చుట్టూ పంచభూతములు ఉంటాయి, సర్వం ఆయనది. కానీ ఈశ్వరుడి స్థానం, ఈశాన్యుడి స్థానం, ఈశ్వర స్థానం లేనప్పుడు ఈ దుష్ట శక్తులు పీడించడం స్టార్ట్ చేస్తూ ఉంటాయి. ఆర్థిక వ్యవస్థ నష్టం రావడం, అక్కడి నుంచి ఆరోగ్య సమస్యలు అంటే హెల్త్ ఛాలెంజెస్ రావడము, కుటుంబ సభ్యులు ఎవరికో ఒకరికి కొంచెం పెద్ద పెద్ద సమస్యలు రావడము, అక్కడి నుంచి ఎక్కడెక్కడో మనం డబ్బులు పుట్టించి వైద్యానికి ఖర్చు పెట్టడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయమ్మా. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఏమని అంటే, ఇల్లు కొనుక్కున్న తర్వాత ఈ 1 ఇయర్లో, ఈ 2 ఇయర్లు ఇన్ని ఇబ్బందులు మనం పడుతున్నాం, ఎందుకు మనం ఇబ్బందులు పడుతున్నాం ఒకసారి మనం చూస్తే తెలియజేస్తానమ్మా. అలాగే ఈ వారం మొత్తం హైదరాబాద్లో అందుబాటులో ఉంటున్నాను.
ఓకే.
హైదరాబాదు ఎందుకు అంటేనమ్మా, ఇంటికి వచ్చి నేను ఎవరికైనా చక్కగా చూసి అష్టదిగ్బంధన అనేది ఒక హాఫ్ అన్ అవర్లో చేసేస్తానమ్మా. ఎక్కడ కూడా ఎలాంటి పూజలు చెయ్యము, ఎలాంటి మూఢనమ్మకాలు కూడా దరిచేరను.
ఓకే. అంటే చాలామంది భయపడుతూ ఉంటారు కూడా, అంటే ఒక వాస్తు దోషం ఉందా అనేది ఒక టెన్షన్ అయితే, ఒకవేళ గురువుగారిని కాంటాక్ట్ అయితే మళ్ళీ ఏమైనా ఇల్లంతా ఏమైనా చేసేస్తారేమో అన్న భయంతో చాలామంది డౌట్ పడుతూ ఉంటారు.
అంటే వాస్తవం అమ్మా. ఎందుకంటే మనము ఇంటి చుట్టూ 4 గోడల లోపల ఒక 4-10 గోడలు కట్టుకుంటే దాదాపు 1 కోటి 2 కోట్లు అవుతుంది.
అవును.
అందులో ఒక 4 గోడలు కట్టుకుంటే ఏముందమ్మా, 20-30 లక్షలు నష్టమైనట్టే కదా.
అవును.
అందుకని ఎక్కడ కూడా కూల్చాల్సిన అవసరం లేదు. భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తి ఇస్తారండి. ఒక్కొక్క దేశంలో అందరం ఒకే విధంగా ఉండం కదా. ఎక్కడ కూడా ఒక్క ఇటుక పిల్ల కూడా కూల్చకుండా వాళ్ళకున్న ఇబ్బందులని అంటే ఆ వాస్తు దోషాలని కట్టడి చేసేస్తాను. అప్పుడు ఏమవుతుందంటే దోష సాంద్రత తగ్గి మంచి ఫలితాలు మొదలవుతూ ఉంటాయి. ఇప్పుడు వాస్తవానికి ఏంటిదంటే అమ్మ, ఇప్పుడు మనకు గణపతి నవరాత్రులు వస్తున్నాయి.
అవును, స్టార్ట్ అవుతున్నాయి.
వాస్తవానికి ఇది ఎంత అదృష్టం అంటే ఈ నవరాత్రుల్లో దేశవ్యాప్తం కాకుండా ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్గా ఆదిదేవుడు ప్రథమ పూజ్యుణ్ణి మనం ఆరాధిస్తాం ఈ 9 రోజులు ప్రపంచవ్యాప్తంగా. ఎందుకంటే గణేషుని పూజలు జరుగుతున్నాయి కాబట్టి పైన ఉన్న నవగ్రహాలు కూడా శాంతిస్తూ ఉంటాయమ్మ. ఎంత వాతావరణం బాగుంటుంది, శాంతిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో పూజలు జరుగుతూ ఉంటాయి, ప్రతి ఇంట్లో భగవంతుణ్ణి శరణు కోరుతూ ఉంటారు.
అవును.
అలాంటి టైంలో దుష్ట శక్తులని, వాస్తు శక్తులని, గ్రహ శక్తులని, షాకిని డాకిని లాంటి దుష్ట పీడ అంటే ఎన్నో రకముల పీడలు ఒక్కొక్క గృహానికి పీడిస్తూ ఉంటాయమ్మ. ఎలా అంటే మనం కొనుక్కుంటాము 6 నెలలు, సంవత్సరం, నెల రోజులు కూడా రాని వాళ్ళు ఉంటారమ్మ. అక్కడ కొన్ని శక్తులు గబ్బిలాల రూపంలో కానీ, వేరే నెగటివ్ వైబ్రేషన్స్ రూపంలో కానీ, ఆత్మశక్తులు కానీ ఇవన్నీ మనకు తెలియకుండా వేరే లోపలికి వచ్చేస్తుంటాయి. మనం ఏదైనా హోమాలు కానీ ఏది చేసినా 10 days 15 days ఉంటుంది. అలా కాకుండా మనం ఒక శాస్త్రీయ పద్ధతిలో, ఒక పద్ధతిలో అష్టదిగ్బంధనం చేసేస్తే 100 years the power అమ్మ. మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దానివల్ల లాభం ఏంటిది? ఇప్పుడు గణేష్ అంటే అమ్మ ఒక మొదటి పూజ చేసుకునేది కాదమ్మా, సర్వంతర్యామి. ఎందుకంటే జ్ఞానానికి ఆయనే అధిపతి, సర్వానికి ఆయనే అధిపతి, నడిపించేవాడు అన్నిట్లో అంటే ప్రతి పనిలోనే ప్రథముడు కాబట్టి అలాంటి నవరాత్రులు మనకు అదృష్టం అండి.
ఓకే. అవును.
ఎందుకంటే మీరు చూడండి, సత్యసాయి గారు గణేష్ని ప్రార్థన చేసేటప్పుడు ఎంత బాగా చేశారు అని చాలా చూసేవాడిని. ఎందుకు అంటేనమ్మా సాక్షాత్తు మానవ రూపంలో వచ్చిన మాధవుడే గణేష్ గురించి ఎంతో గొప్పగా చెప్పారు. ఎందుకంటేనమ్మా గణేష్ నవరాత్రులు అంత చాలా బలమైనవి, చాలా ఒక దేశానికి ఒక ప్రపంచాన్ని కాపాడే శక్తి ఆ 9 రోజులు ఉంటుందమ్మా.
అవును.
అందుకని ఆర్థికపరమైన బాధలు ఉన్నప్పుడు రుణ విమోచన అష్ట దిగ్బంధన, కుబేర అనుగ్రహ అష్ట దిగ్బంధనం చేస్తుంటాం. అప్పులు ఉన్నప్పుడు ఏంటంటే రుణం తీర్చాలి. రుణం గృహం కూడా ఒక దేవత గుడి లాంటిది. ఎందుకంటే గుడిలో మాత్రం దేవుడు ఉంటాడు, విగ్రహం ఉంటాడు, పూజారి పూజలు చేస్తుంటారు.
ఓకే.
మన గృహం కూడా ఒక దేవత అమ్మ అన్నమాట. ఎందుకంటే మన గృహం బాగుంటాయి, మనందరం పిల్లలు, మనందరము ఆర్థికంగా బాగుంటాం, అంటే ఎవరి తగ్గట్టుగా ఆరోగ్యపరంగా బాగుంటాం, ఆలోచన పరంగా మనం బాగుంటామండి.
బాగుంటుంది.
వాస్తవానికి మనకు అంతకంటే ఏం కావాలి? హెల్త్ అండ్ వెల్త్ అంతే కదా మనకు కావాల్సింది.
అవును.
అవన్నీ ఎక్కడ ఉంది? మన మంచి నిద్ర కావాలి. ఎక్కడ ఉందండి?
అవును.
మన ఇంట్లోనే ఉంది. చూడండి, ఒక మనిషి ఇంట్లో రాగానే చికాకు చికాకు పడుతుంటారు కొన్ని గృహంలో.
అవును.
అది ఒక టెంపుల్లో పోయి కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఎంత ఆనందాన్ని పొంది వస్తాడో, ఇంట్లో రాగానే చికాకు పడుతుంటాడు. చికాకు పడుతున్నాడు అంటే అక్కడ ఏదో వాస్తు దోషాలు ఆ గృహంలో చికాకును కలిగిస్తుంటాయి. అందుకనమ్మా మనం ఎన్నో ఇప్పుడు దోమలు రాకుండా మెస్డర్ పోటు పెట్టుకుంటాం, కానీ ఒక నరదృష్టి రాకుండా మనం ఏం చేసుకుంటున్నాం? దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా మనం ఏం కట్టడి చేసుకుంటున్నాం? నరపీడ వాస్తవానికి నరపీడ బిల్డింగ్ మీద కూడా ఉంటుంది. అలాంటి నరపీడలు ఇంటి మీద రాకుండా మనం ఏం కట్టడి చేసుకుంటున్నాం? అంతే కదమ్మా. మనకు మంచి వాతావరణం చల్లగా ఉండాలంటే ఒక ఏసీ పెట్టుకుంటాం, it's the remedy, అంతే కదండి.
ఒక దోమకు తెర పెట్టేసుకుంటాం, దోమలు కుట్టకుండా ఆరోగ్యం కోసం. కానీ నెగటివ్ వైబ్రేషన్స్ అంటే ఎన్నో రకాల ప్రకంపనాలు గృహం మీద ఉంటాయి. మంచి చెడు అనే శక్తులు ఉంటాయండి. ప్రతి శక్తి, అగ్ని ఒక శక్తి, జలం ఒక శక్తి, భూమి ఒక శక్తి, ఆకాశం ఒక శక్తి.
ఓకే.
వాస్తవంగా ఎందుకంటే ప్రకృతిలో ఎన్ని శక్తులు ఉంటాయండి, మనం కూడా ప్రకృతిలోనే నివసిస్తున్నాం అంతే కదా. అందుకని ఇలాంటి భయంకరమైన పీడలు ఇంటికి రాకుండా అష్టదిగ్బంధన ప్రతి ఒక్కరు చేసుకోవాలమ్మా.
ఓకే.
అలాగే ఇప్పుడు ఈ వారం అంతా హైదరాబాద్ అందుబాటులో ఉంటున్నాను నేను. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈ నవరాత్రులు, ఎందుకంటే వాళ్ళ పేర్లు అన్నీ తీసుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని మా ఆఫీస్ వాళ్ళు కాల్ చేసినప్పుడు నాతో మాట్లాడిస్తుంటారు. నేను ఖచ్చితంగా మాట్లాడతాను వాళ్ళతో, మాట్లాడి వాళ్ళ బాధలు ఏమున్నాయో దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా అష్టదిగ్బంధనం చేసి పంపిస్తుంటాను.
ఓకే.
ఏవే విషయంలో నరఘోష, నరపీడ, శత్రువు పీడలు పీడించే వాళ్ళకి, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన చేసి పంపిస్తుంటాను.
ఓకే.
గురుగారు కొంచెం లోన్స్ ఉన్నాయి, కష్టపడుతున్నాం, తీర్చుకోలేకపోతున్నాం అంటే కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన తర్వాత రుణ విమోచన అష్టదిగ్బంధన చేసి నేను పంపిస్తూ ఉంటాను.
పంపిస్తూ ఉంటారు. ఓకే.
అలాగే ఇంటి మీద అంటే కొంచెం నరపీడలు భయంకరంగా ఇంట్లో వస్తే చికాకు, ఇంట్లో ఎప్పుడు గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, చిన్న చిన్నవి సహజం అండి. చిన్న చిన్న సూక్ష్మమైన పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అవి పెరుగుతూ ఉన్నాయి అంటే మన మీద భయంకరమైన ఆ కుటుంబం పైన వేరే నెగటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. మనకు తెలియకుండా కొన్ని ఏదైనా విష ప్రయోగాలు చేస్తూ ఉన్నప్పుడు, విష ప్రయోగాలు అంటే చాలా ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు ఎన్నో రకములుగా క్రిమి కీటక విష ప్రయోగాలు కానీ మనకు తెలియకుండా బ్యాక్ గ్రౌండ్లో ఏదైనా జరుగుతూ ఉన్నప్పుడు అప్పుడు కూడా మనం చికాకుగా
ఓకే.
ఉండడము, ఆర్థిక స్వస్థతని కోల్పోవడము, ఆ తర్వాత ఆరోగ్యాన్ని కోల్పోవడము, ఆరోగ్యంలో ఎన్నో మార్పులు రావడము, వాస్తవానికి షుగర్ బీపీ లాంటిది ఎంత కంట్రోల్ కాకపోవడము, కొన్ని ఇళ్ళలో పక్షవాతం లాంటి రావడము, బ్రెయిన్ is failure అవ్వడము, రక్తము పడడము, అలాంటి ఏంటంటే రక్తాక్షి లాంటి వైబ్రేషన్స్ని ప్రయోగం చేస్తూ ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అందుకే నేను చెప్తుంటానమ్మా, ఎందుకంటే ఈ సృష్టిలో గోవుని మనం గోమాత అంటాం, అమ్మ అంటాం, తల్లిని అమ్మ అంటాం, దేవతని అమ్మ అంటాం, ఏదైనా టెంపుల్ని కూడా దేవత అంటాం, అలాగే గృహాన్ని కూడా ఒక దేవత అంటాం.
అవును. అవును.
గృహం అనే ఒక దేవత వాస్తుకు అనుకూలంగా ఉండాలి. వాస్తు ప్రాథమిక సూత్రాలకి అనుకూలంగా మనం నిర్మాణం చేసుకోవాలి.
చేసుకోవాలి. ఓకే.
అందులో మనము గృహదేవతని కూడా బలమైన యంత్ర బలములతో, బలమైన యంత్ర బలముతో ఆ దేవతని బలం ఇస్తే మన ఇంటి మీద ఇలాంటి ప్రయోగాలు కూడా పని చేయకూడదు. అంటే లక్ష ఏడుపు ఉండనియండి, అది బయట నుంచి వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే మన హ్యాపీనెస్ని వాళ్ళు డిస్టర్బ్ చేయడానికి వాళ్ళు ఎవరు? అందుకేనమ్మా నేను ఉన్నాను. భయంకరమైన ఇబ్బందులు పడుతున్నా, పూజలు చేసి చేసి అలసిపోయినా మీరు ఇబ్బంది పడకండి, నేనున్నాను. ఎక్కడ కూడా ఒక ఇల్లుని కూల్చకుండా కట్టడి చేసేసి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మమ్మల్ని సంప్రదించిన వాళ్ళని మొబైల్ ద్వారా కట్టడి చేసి పంపిస్తూ ఉంటాను.